సార్వత్రిక సంఘము అని పిలువబడుతున్న దేవుని సంఘము. చెప్పండి, ఏంటిది? దేవుని సంఘం. ఈ సంఘానికి ఈ రోజున జరుగుతున్న స్తుతి, నైవేద్యం, ఆరాధన, ప్రార్థన, విజ్ఞాపన, ఉపవాసము సరిపోనంత శక్తి సామర్థ్యాలు బయటి ప్రపంచంలో ఆరంభమయ్యాయి. కనుక ఈ కడవరి కాలంలో ప్రభు ఇచ్చిన విజన్ ఏంటి అంటే విధవరాండ్ల ప్రార్థనా సదస్సు. చెప్దాం అందరం, ఏ సదస్సు? విధవరాండ్ల ప్రార్థనా సదస్సు. ఈ ప్రార్థనా సదస్సుకి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సువార్త ప్రకటించడానికి వెళ్ళిన, ఆరాధన చేయడానికి వెళ్ళిన, విజ్ఞాపన చేయడానికి వెళ్ళిన, నలుగురిని పాపములో నుండి విడిపించడానికి వెళ్ళిన ఏ సేవకునికి, సేవకురాలకు, యవ్వన బిడ్డకు కాపుదల లేదు గనుక దేవుని సేవకుల కాపుదలే ఈ విధవరాండ్ల ప్రార్థనలో ప్రధాన అంశము. అదే రీతిగా ఇంకొకటి ఏంటి అంటే, దేవుని పిల్లలారా, భారతదేశ రక్షణ. All Indians my sisters and brothers అని నేర్చుకున్నాం. ఇంకా ఏం నేర్చుకున్నామంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. ప్రేమిస్తున్నటువంటి మనం ఏం చేయాలంటే, నాకు ఇచ్చిన విజన్ ఒక్కటే, భారతదేశంలో ఉన్న ప్రతి విధవరాలు ఒక రోజు వస్తుంది, ఒక స్థలములో ఉంటారు, భారతదేశం కొరకు ప్రలాపిస్తారు, భారతదేశం కొరకు ప్రార్థిస్తారు, భారతదేశం రక్షించబడుతుంది, భారతదేశం యొక్క విమోచన ప్రభువు చేతుల్లో ఉంది. అలాగే భారతదేశం యొక్క విమోచన ప్రార్థనా పరుల చేతుల్లో ఉంది. ఎవరు ప్రయాసపడినా, ఒకవేళ నా మాటలు యూట్యూబ్ లో విన్నా, ఆన్లైన్ లో ఉన్నా, ప్రతి సేవకునికి సేవకురాలకు చేతులు జోడించి నేను చెప్తున్నది ఏంటంటే, ఇదిగో నీ సండే స్కూల్ మీటింగుల సమయం కాదు ఇది, సేవకుల సదస్సు సమయం కాదు ఇది, యవనస్తుల సదస్సుల సమయం కాదు ఇది. కేవలం విధవరాండ్లతో భారతదేశం యొక్క రక్షణ, వారి మనోదుఖం, వారి రోదన ప్రార్థన, వారి యొక్క కన్నీళ్లు, వారు యెహోషువ పరిచర్యలో కానివ్వండి, ఏలియా పరిచర్యలో కానివ్వండి, యేసు ప్రభు పరిచర్యలో కానివ్వండి, మరి ప్రత్యేకంగా ఎలీషా పరిచర్యలో కానివ్వండి, ప్రతి ఒక్కరి పరిచర్యలో ఒక విధవరాలు ఉండడం మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ కడవరి కాలములో చెప్దామా, ఏ కాలం అండి? కడవరి కాలములో మరి ఖచ్చితంగా జరగవలసిన ప్రార్థనా సదస్సు ఏంటంటే విధవరాండ్ల ప్రార్థనా సదస్సు. ఈ సదస్సును దేవుడు ఆశీర్వదించాలని, ఈ సదస్సును దేవుడు దీవించాలని, ఈ సదస్సు ద్వారా భారతదేశములో ఉన్న సమస్త వ్యతిరేకతలు తొలగిపోవడానికి మా మిర్యాలగూడ పట్టణంలో ఫిబ్రవరి 15వ తారీఖు మన రాష్ట్రములో హానర్ the person గా ఉన్నటువంటి దైవజనురాలు విమల అమ్మగారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది. కారణం, ఆమె కూడా రాష్ట్రంలో వన్ ఆఫ్ the number. ఆ నెంబర్ను దేవుడు పిలవడానికి ఈ సంవత్సరంలో ప్రేరేపించాడు కనుక ఆ విధవరాండ్ల సదస్సుకు అన్ని ప్రాంతముల సేవకులను మేము ఆహ్వానిస్తున్నది ఏంటంటే, మీ విధవరాలు ఒక ప్రార్థనా పరురాలై మీ సంఘ పరిచర్యలో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి మేము ఆమెను ప్రేరేపిస్తా ఉన్నాం, పిలుస్తా ఉన్నాం. అంతేకాదు, వారెన్నడూ మా సంఘానికి రావడానికో మేము మరలా ఒక సంఘం పెట్టడానికో ప్రభు దగ్గర మాకు తీర్మానం లేదు. కానీ మా దర్శనములో భారతదేశము, రాష్ట్రముల ఐక్యత, అలాగే సేవకుల కాపుదల, విచ్ఛిన్నమవుతున్న కుటుంబాలు, ఈ విషయాలే మేము గురి కలిగి ప్రభువుకు మనవి చేస్తా ఉన్నాం. మాతో పాటు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Nityudagu Thandri Ministries పక్షంగా దేవుని సేవకురాలుగా మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. ఈ మాటల ద్వారా భారతదేశంలో ఉజ్జీవం, తెలుగు రాష్ట్రాలలో క్షేమం, ఇంకా విస్తరిస్తున్న నూతన పరిచర్యలకు ఆశీర్వాదాన్ని దేవుడిచ్చునుగాక. ఆమేన్.